రాష్ట్ర వ్యాప్తంగా నామినేషన్ల ప్రక్రియ కోలాహలంగా సాగుతోంది. అధికార, విపక్ష పార్టీ అభ్యర్థులు నామినేషన్లు వేసేందుకు భారీ ర్యాలీగా వెళ్తున్నారు. నృత్యాలు చేస్తూ, బాణసంచా కాలుస్తూ సందడి చేస్తున్నారు. ర్యాలీగా వెళ్లి నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఏలూరు తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి బడేటి రాధాకృష్ణ నామినేషన్లు వేసేందుకు భారీ ర్యాలీగా వెళ్లారు. ర్యాలీలో కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మరోవైపు వైకాపా ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ నామినేషన్ వేసేందుకు జూట్మిల్ కూడలిలో భారీ ర్యాలీ నిర్వహించారు. అదేవిధంగా ఏలూరులో కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా సిపిఐ బలపరిచిన బండి వెంకటేశ్వరరావు కోటదిబ్బలోని రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. ఏలూరు జిల్లా కైకలూరు కూటమి అభ్యర్థి కామినేని శ్రీనివాసరావు నామినేషన్ వేసేందుకు ట్రాక్టర్లతో వినూత్నంగా ర్యాలీ నిర్వహించారు. కేంద్ర మత్స్యశాఖ మంత్రి మురుగన్, తెదేపా మాజీ ఎమ్మెల్సీ విఠలరావుతో కలిసి ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. చింతలపూడి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి we are ELISA nomination పత్రాలు సమర్పించారు. వైఎస్ఆర్ జిల్లా కమలాపురం తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థులుగా పుత్తా చైతన్యరెడ్డి, నరసింహారెడ్డి కలిసి ఆర్వో కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి గణేష్ కుమార్కు నామినేషన్ పత్రాలు అందజేశారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరం తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థిగా దాట్ల సుబ్బరాజు భారీ ఊరేగింపుగా వెళ్లి తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. అమలాపురం కూటమి ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ రిటర్నింగ్ అధికారి మదన్ మోహన్ రావుకు నామినేషన్ పత్రాలు సమర్పించారు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి కొరుముట్ల శ్రీనివాసులు భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో వైకాపా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.